దేవుని సన్నిధిలో ఉన్నాం. మనమందరం కూడా దేవుని మాటలు వినటానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం. కాబట్టి ఈ కొద్ది సమయంలో దేవుని మాటలను వినటానికి మీరందరూ కూడా ఆసక్తి చూపించాలని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కూడికల్లో చాలామంది సొంత పనులు మరి ఎక్కువ ఉంటారు, కానీ వాక్యం వినటానికి వారి యొక్క మనసులను దేవునికి చోటివ్వరండి. ఎంతో ప్రయాసతో చలిలో బండి మీద వచ్చాము. ఎందుకు వచ్చామండి? దేవుని వాక్యాన్ని మీకు బోధించడానికి వచ్చాము. దేవుని వాక్యము వింటే అది మనకు ఉపయోగపడుతూ ఉంది, మనకు రక్షణ కలుగుతూ ఉంది. వినకపోతే మనం నష్టపోతాం. అందుకంటాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వానికి వెర్రితనం అంటాడు మొదటి కొరింథీ పత్రికలో పౌలు గారు. కానీ రక్షించవలసిన మనకు ఎవరైతే ఈ వార్త ప్రకటించబడుతున్నప్పుడు రక్షించబడుతున్నారో అది వారికి దేవుని యొక్క శక్తి అని బైబిల్ బోధించబడతా ఉంది. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ సందర్భాన్ని మనం గమనించినప్పుడు బర్త్డే కూడికను మనం జరుపుకుంటున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనము జాగ్రత్తగా చదువుతున్నప్పుడు 127వ కీర్తనలో సహోదరులు మనకు వాక్యాన్ని చదివించారు. 127వ కీర్తన మనం గమనించినప్పుడు అక్కడ జ్ఞాని అంటే సొలొమోను గారు ఈ కీర్తన రాస్తూ ఉన్నాడండి. సొలొమోను గారు కీర్తన రాస్తూ ఉన్నాడు. ఇక్కడ గమనించినప్పుడు లేఖ రాయబడతా ఉంది. ఈ 127వ కీర్తనలో యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అంటాడు. చూడండి, ఇక్కడ ఇల్లు చూస్తున్నాం. ఈ ఇల్లు కట్టాలంటే చాలా కష్టం, అవును కదండి. ఇటుక కావాలి, సిమెంట్ కావాలి, ఇనుము కావాలి, కాబట్టి ఇంకా కొంత పనివాళ్ళు కావాలి. కానీ ఇన్ని ఉన్నప్పటికీ కూడా దేవుడు కట్టించకపోతే, దేవుడు కట్టించకపోతే ఏంటంటే, దేవుడు కానీ కట్టించకపోతే కట్టివాడు ప్రయాసము కూడా వ్యర్థమే అంటాడు. రెండోది ఏంటంట ఇక్కడ పడతా ఉంది, యెహోవా పట్టణమును కాపాడని ఎడల. చూడండి, ఈ గ్రామాన్ని కనుక్కోండి, ఇది ఒక పట్టణం. ఈ పట్టణాన్ని ఎంతమంది కావలి వాళ్ళు పెట్టినా, ఎంతమంది ఈ పట్టణంలో రాత్రి పగలు కాపలా కాస్తున్నప్పటికీ కూడా దేవుడు కాపాడకపోతే వారు నైటంతా కాపలా కాసిన కూడా అది కూడా వ్యర్థమేనని దేవుని వాక్యం ఇక్కడ మనకు బోధించబడతా ఉంది. తర్వాత గమనించినప్పుడు రాయబడుతుంది ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏకుమున లేచి చాలా రాత్రైన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచునుట వ్యర్థమే.
చాలా పండుగలు కష్టార్జితమైన వ్యర్థమే.
చూడండి, ఉదయాన్నే లేస్తూ ఉన్నాం. ఉదయాన్నే లేచి ఏం చేస్తున్నామట? కష్టపడుతూ ఉన్నాం, శ్రమిస్తూ ఉన్నాం. దేనికి? ఈ లోకములో మనము జీవించాలంటే, ఈ లోకములో బ్రతకాలంటే ఏం చేయాలి? కష్టపడాలి, పని చేయాలి. కష్టపడి పని చేయకపోతే మనకి డబ్బులు రావు, మనం కొనుక్కోవడానికి సరుకులు ఉండవు. కాబట్టి ఏం చేయాలంట? ఏకులు లేసి ఉదయం నుంచి సాయంకాలం వరకు మనం అందరం ఏం చేస్తున్నాం? చాలా కష్టపడుతూ ఉన్నాం. కష్టపడుతున్నటువంటి సందర్భాలు బైబిల్ రాయబడుతూ ఉంది, మీరు వేకున లేసి చాలా రాత్రి తర్వాత పండుకొనుచు కాసిన ఆహారము తినుచుంటే కూడా వ్యర్థమే. మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆహారము కూడా తినటం కూడా అది కూడా వ్యర్థమేనని బైబిల్ బోధించబడతా ఉంది. ఇంకంటాడు, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చున్నాడు. ఉదయం నుంచి సాయంకాలం వరకు భార్య భర్తలుగా ఆ యొక్క దంపతులుగా కష్టపడుతున్నారు, చెమట కారుస్తూ ఉన్నారు, కష్టపడి సంపాదించుకుంటూ ఉన్నారు. సంపాదించుకొని రాత్రి అయిన తర్వాత విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఇదిగో దేవాది దేవుడు ఆకాశమందుండి ఆ భార్య భర్తలను లేకపోతే ఆ దాంపత్య జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. వారు నిద్రపోతున్న సందర్భంలో దేవుడు చూశాడు. దేవుడు చూసి అంటున్నాడు, వీరికి ఏదైనా నేను ఇవ్వాలనుకున్నాడు. ఇవ్వాలనుకుని దేవుడు వారికి ఇస్తూ ఉన్నాడు. ఏమిస్తున్నాడంట? సంతానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈనాడు లోకంలో చూసినప్పుడు, ఈనాడు ప్రపంచంలో చూసినప్పుడు చాలా మంది బిడ్డలు లేని వారు మనం చూస్తూ ఉంటాం. చాలా మంది బిడ్డలు లేని వారు, బిడ్డల కోసము చాలా మంది చాలా ప్రయాసపడ్డారు. బిడ్డలు పొందుకోవడానికి వారు అనేక మంది డాక్టర్లు సంప్రదించవచ్చు. కానీ బైబిల్ బోధించబడతా ఉంది, మనం ఎంత లెక్క ప్రయాసపడ్డా ఎన్ని చేసినప్పటికీ కూడా దేవుడు ఇస్తేనే మనం పొందుకుంటాము. కానీ ఆయన ఇవ్వకపోతే మన ఫలాలు పొందుకోలేము.
అందుకనే బైబిల్ బోధించి లేఖనం ద్వారా మనకు తెలియబడతా ఉందండి. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన కాలంలో యాకోబు కూడా ఆయన ఉన్నాడు. యాకోబు ఆయన భార్యటువంటి రాహేలు మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో తన అక్కకు సంతానము కలిగింది, చెల్లెలకు సంతానము కలగలేదు. అక్కకు సంతానము కలిగినప్పుడు చెల్లెలంటూ ఉంది. చూడసారి 30 అధ్యాయం ఆది కాండం మొదటి వచనం గమనించినప్పుడు, ఆది కాండము 30 అధ్యాయము మొదటి వచనాన్ని మనం జాగ్రత్తగా చూసినప్పుడు దేవుని వాక్యం ఈ విధంగా మనకు బోధించబడతా ఉందండి. చూడండి, ఆ లేఖనాన్ని మనం జాగ్రత్తగా మనం గమనించినప్పుడు 30 అధ్యాయము ఆది కాండము మొదటి వచనాన్ని,
రాహేలు తాను యాకోబునకు పిల్లలు
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూసి అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదను.
కనక చూసి తన అక్కందు అసూయపడి యాకోబు లేని లేని చచ్చెదను.
ఇక్కడ గమనించిన లేఖనం గమనించినప్పుడు ఇక్కడ యాకోబు అంటే ఆయనకు ఇద్దరు భార్యలు ఉన్నారండి, లేయా, రాహేలు. లేయ అంటే ఆమె పెద్ద ఆమె జబ్బు కలది, ఆమె కళ్ళట జబ్బు కళ్ళట. కాబట్టి యాకోబు ఎక్కువగా చిన్నామెను ప్రేమించాడు. ఎవరంటే రాహేలు ఎక్కువగా ప్రేమించాడు. ప్రేమించినప్పుడు దేవుడు లేయాని జ్ఞాపకం చేసుకుని ఆమెకు గర్భాన్ని తెరిచి ఆమెకు సంతానాన్ని అనుగ్రహించాడండి. ఆమెకు సంతానం ఇచ్చినప్పుడు ఈ చిన్న ఆమె అంటుంది, అక్క మీద అసూయపడి అంటూ ఉంది, భర్తతో అంటుంది, నాకు బిడ్డల్ని ఇస్తావా? నాకు కానీ బిడ్డలు ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను.
చచ్చెదను.
బిడ్డనివ్వటానికి ఏముంది మన చేతిలో ఉందండి? నాకు బిడ్డలు ఇస్తావా? నాకు కానీ నువ్వు బిడ్డను కానీ ఇవ్వకపోతే నేను చనిపోతానని రాహేలు భర్తతో అన్నప్పుడు అక్కడ యాకోబు అంటున్నాడు. చూడండి ఒక మాట, రెండో వచనంలో, యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను.
అతను దేవుని
ఏమ్మా, నీకు బిడ్డనివ్వటానికి, నీకు సంతానం ఇవ్వటానికి, నీ కుమారులు ఇవ్వటానికి, లేకపోతే నీ కుమార్తెలు ఇవ్వటానికి నేను దేవుని కాదు, నేను దేవుని ప్రతిగా ఉన్నానా? బిడ్డలు కావాలి అంటే, సంతానము కావాలంటే ఏం కావాలంట? ఆయన యొక్క దయ ఉండాలి, ఆయన దయ ఉండాలి. దేవుడు ఎవరికి ఏమి ఎక్కువ ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఆయనకు పక్షపాతము లేదు, ఆయనకు పక్షపాతము లేదు. ఎవరికి ఇవ్వాలో దేవునికి తెలుసు. అందుకే ఆదికాండంలో అంటాడు, 4వ అధ్యాయంలో మొదటి వచనం అంటాడు. అక్కడ మొదటి ఆది దంపతులు వంటి అవ్వ మాట్లాడుతూ ఉంది, యెహోవా దయ వలన నేను ఒక కుమారుని సంపాదించుకున్నాను.
ఇదిగో యెహోవా దయ వలన నేను ఒక కుమారుని సంపాదించుకున్నా నేను. కానీ ఈనాడు నీకు బిడ్డలు కావాలి అంటే, ఈనాడు నీకు సంతానము కావాలి అంటే ఏం కావాలంటే దేవుని యొక్క దయ నీకు ఉండాలి. దేవుని దయ ఉండాలి. అలాగనే మరొక లేఖనాన్ని గమనించినప్పుడు మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం. ఇక్కడ కూడా ఒక సహోదరి ఉంది. ఇక్కడ లేఖనం గమనించినప్పుడు ప్రభు దేవుని బిడ్డలారా, అన్న అటువంటి ఆమె ఉంది. అన్న పెన్నిన్నటువంటి వాళ్ళిద్దరు అక్క చెల్లెలుగా ఉన్నారు. వీళ్ళు కూడా చిన్న ఆమెకు పిల్లలు పుట్టారు, కానీ పెద్ద ఆమెకు సంతానము లేదు. పెద్ద ఆమెకు సంతానం లేనప్పుడు ఇదిగో ఈ యొక్క పిల్లలు లేనటువంటి ఆమె ఆ పిల్లలను ఎత్తుకుంటున్నప్పుడు, పిల్లల్ని లాలిస్తున్నప్పుడు అక్క మీద అసూయపడి ఆమెను గొడ్రాలని నానా రకంగా మాట్లాడుతున్నారు. అలాంటి సందర్భాల్లో ఇదిగో ఆమె ఈ లోకములో ఎవరి ఎదుకు వెళ్ళలేదు, కానీ ఇదిగో సిలోహను వంటి దేవుని మందిరములకు వెళ్ళి దేవుని మందిరములో మోకరించి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంది. ఎవరికి ప్రార్థన చేస్తూ ఉంది చెప్పాలి? ఎవరికి ప్రార్థన చేస్తూ ఉంది? దేవునికి ప్రార్థన చేస్తూ ఉంది. ఎందుకు చేస్తుందట? ఆమెకు ఒక లోటు ఉంది. ఏంటా లోటు అంటే లోకములో ఆమెను గొడ్రాలంటున్నారు. ఆ నింద తొలగించుకోవటానికి, గొడ్రాలు వంటి అన్ని తొలగించుకోవటానికి దేవుని సన్నిధిలో మోకరించి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంది. ఏమని చేస్తుంది తెలుసండి? ఆమె ప్రార్థన ఎలా ఉందంటే దేవుని అడుగుతా ఉంది, అయ్యా ఇదిగో నేను వివాహమై సంవత్సరాలు గడుస్తూ ఉంది, నా సొంత చెల్లెలే నన్ను చాలా హీనంగా చూస్తూ ఉంది, ఇదిగో లోకములో నన్ను గొడ్రాలని నింద వేశారయ్యా, ఆ నింద తొలగించు, నాకు కుమారుని ఇవ్వయ్యా. ఏమంటుందట? అయ్యా నాకు కుమారుణ్ణి ఇవ్వు. ఇదిగో నాకు నువ్వు కుమారుని ఇచ్చినట్లయితే ఆ కుమారుడు పాలు మరవగానే నీ సేవకు నేను సమర్పిస్తానయ్యా. నాకు పిల్లవాడిస్తే నీవు ఆ బిడ్డ నేను నీ సేవకు నేను సమర్పిస్తాను. ఆ మాట చెప్పినప్పుడు ప్రభునందు దేవుని బిడ్డలారా, కన్నీళ్ళు విడుస్తూ దేవుని సన్నిధిలో ఏడుస్తూ ప్రలాపిస్తూ ఉంది. దేని కొరకంటే సంతానం కోసం. ఇదిగో అనుకుంది, దేవుని ఎదుట వెళితే దేవుడు నాకు ఇస్తాడు విశ్వాసం ఆమెలో ఉంది. కనుక ఆమె వేడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవాతి దేవుడు ఆమె ప్రార్థనను విన్నాడు. ఆమె ప్రార్థన విని ఆమెకు సంతానాన్ని అనుగ్రహించాడు.
గొప్ప ప్రవక్తనిచ్చాడు. ఆయన పేరే సమూయేలు ప్రవక్త. కాబట్టి మన సంతానం కావాలన్నా ఎవరిని అడగాలి? మనము దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేసేవాడు ఉంటాడని బైబిల్ బోధించబడతా అంతే. అంత మాత్రమే కాదు, కానీ అంత మాత్రమే కానీ ఇంకా అది కాదు, దేవుణ్ణి అడగకుండా మనం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి లేకపోతే భర్త మీద ఇసుక్కొని భర్త మీద గొనిగి సనుగుతే ప్రయోజనము లేదు. దేవుణ్ణి అడగాలని బైబిల్ బోధించబడతా ఉంది. అందుకంటున్నాడు, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. కుమారులు అంటే దేవుడు ఇచ్చేటువంటి స్వాస్థ్యము. స్వాస్థ్యం అంటే ఏంటండి? స్వాస్థ్యం అంటే ఏంటి? మగపిల్లడు పుట్టాడు అనుకోండి, తల్లిదండ్రుల యొక్క ఆస్తికి వారసుడు, హక్కుదారుడు. మగపిల్లడైతే ఈ ఆస్తి, తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని అనుభవించడానికి వారసుడు, హక్కుదారుడు అయి ఉంటాడు. అలాగనే గర్భఫలం ఆయనిచ్చు బహుమానమే. గర్భఫలం అంటే కుమార్తెలు. కుమార్తెలు ఏంటంటే ఆ బహుమానం. ఆ పాపను ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నా, కింద పడకుండా సాకున్నా, చివరికి ఏమవుతుందంటే ఏదో ఒక ముందు తిరిగి మరొక అబ్బాయికి మనము బహుమానం ఇవ్వాల్సిందే. అందుకే పడతా ఉంది, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భం ఆయచ్చు బహుమానమే. దేవుడిస్తాడు. దేవుని పక్షపాతము లేదు. దేవుడు ఎవరికి ఇవ్వాలో ఆయన తెలుసు. కానీ దేవుడి ఆ బిడ్డను లేకపోతే ఆ కుమారుణ్ణి ఆ కుమార్తెను ఎలా పెంచాలి మనము? ఈనాడు చాలా మంది బిడ్డలు పుట్టగానే, కుమారుడు పుట్టగానే, నా కుమారుడు పుట్టాడని వాడినైతే అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. నా కుమారుడు పుట్టేటువంటి ఆనందములో వాడు ఏది చేసినా, వాడు ఏది అడిగినా ఇస్తూ అని అందిస్తూ ఉన్నాడు. పెద్దవాడైనప్పుడు ఏం చేస్తున్నట్ట? తిరగబడుతున్నారండి. సామెతల గ్రంథములు అంటాడు 22వ అధ్యాయం 6వ వచనములో, బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పుము, వాడు పెద్దవాడు దాని నుండి తొలగిపోడు. చిన్నప్పుడే బిడ్డల్ని ఒక మంచి మార్గం మనము పెంచాలి. ఈ యొక్క మద్దలకట్ట గ్రామంలో ఈ యొక్క చిన్న పిల్లలు పాటలు పాడుతుంటే చాలా ఆనందంగా చాలా ముచ్చటేస్తూ ఉంది. నిజముగా ఆ పునాదిని కానీ మనం స్టాండర్డ్ చేయగలిగితే వారు భవిష్యత్తులో గొప్ప ప్రయోజకులు అవుతారని బైబిల్లో బోధించబడతాం. అందుకని బాలుడు నడవలసిన నేర్పు పెద్దవాడు దాని నుండి తొలగిపోడని దేవుని వాక్యం స్పష్టంగా మనకు బోధించబడతా ఉందండి. అలాగనే గమనించినప్పుడు క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఇది ఒక జన్మ, ఇది ఒక జన్మ. ఏంటి జన్మ అంటే మొదటిగా తల్లి గర్భములో నుండి ఈ లోకానికి మనం వచ్చేటువంటి జన్మ ఇది. ఎందుకంటే ఈ లోకములో నువ్వు నేను జన్మించాలి అంటే, ఈ లోకములో మనం జన్మించాలంటే ఏం కావాలంటే తల్లిదండ్రులు కావాలి. వారి ద్వారా మనకు దేవుడు ఈ జన్మను అనుగ్రహిస్తూ ఉన్నాడు.
అదే ఆయన బహుమానము అనే విషయాన్ని లేఖనాల్లో మనము తెలుసుకొని పోతూ ఉన్నాం. అలాగనే మరొక లేఖనాన్ని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ప్రభుదేవులారా, ఈ జన్మ ఎంతవరకు అంటే ఇది కొంతకాలం మాత్రమే. మన ఆయుష్కాలం ఎంతంటండి? మన 70 సంవత్సరాలు అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అవి కూడా ఆయాసము దుఃఖమే. ఈ లోకములో మనము 70 ఏళ్ళు బతకొచ్చు, 80 సంవత్సరాలు బ్రతకొచ్చు. కానీ క్రీస్తు బిడ్డలారా, ఇంకొక జన్మ ఉంది, ఇంకొక జన్మ ఉంది. దానిని నూతన జన్మ అంటున్నాడు బైబిల్లో. ఆ జన్మ కానీ మనం పొందుకోకపోతే మనం విడవబడే వారిగా ఉంటాం. బైబిల్ బోధించబడతా ఉంది. ఇదిగో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు లేఖనాల్లో మనకు తెలియజేస్తున్నాడండి. ఇంకొక జన్మ ఏంటంటే నూతన జన్మ పొందుకోవాలని బైబిల్ బోధించబడతా ఉంది. ఆ జన్మ పొందుకుంటే నువ్వు క్రీస్తులోనికి వస్తావని బైబిల్ తెలియజేయబడతా ఉందండి. అలాగే లేఖనం గమనించినప్పుడు చూడండి ఒకసారి యోహాను సువార్త 3వ అధ్యాయం 2వ వచనం గమనించినప్పుడు దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా మనకు బోధించబడతా ఉందండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 2వ వచనం గమనించినప్పుడు, మొదటి వచనం నుంచి మనకు చూసినప్పుడు ఏమనబడుతుంది? యూదుల అధికారి నికోదేము పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, ఎవరంటే ఆయన యూదులకు ఒక అధికారి, ఆయన పేరేంటంటే నికోదేము. ఈయన రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, ఎవరి యొద్దకు వచ్చాడు? రాత్రిలో వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? యేసు ప్రభు యొద్దకు వచ్చాడు. ఆయన యొద్దకు వచ్చి అంటున్నాడు, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. ఎవరంటే ఆయన అంటున్నాడు, నీవు ఎక్కడి వచ్చావు? నీవు దేవుని యొద్ద నుంచి వచ్చిన బోధకుడు అని మేము నమ్ముతూ ఉన్నాం అంత ఆ మాట అంటున్నాడు ఇక్కడ. దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేస్తున్న సూచక్రియలు ఎవరు చేయలేరని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఈయన యొక్క బాధ ఏంటంటే, ఈయన యొక్క బాధ ఏంటంటే, ఆ యేసు క్రీస్తు అనేటువంటి సువార్త వింటున్నప్పుడు, ఇదిగో ఈ లోకములో ఎంతకాలం మనం జీవించినప్పుడు కూడా ప్రతి వారము కూడా నూతనముగా జన్మించాలి. నూతనముగా జన్మిస్తేనే వాడు దేవుని రాజ్యములో ఉంటాడు. నూతనంగా జన్మిస్తేనే వానికి పరలోక రాజ్యము, జన్మించకపోతే వాడి పరలోకం రాజ్యం లేదని ప్రభు బోధించినప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో నేను నిత్య జీవం పొందాలి అంటే ఏమా ఈయనకి ఆశ ఏం ఆశ ఉందంటండి? నాకు నిత్య జీవము కావాలి, పరలోక రాజ్యం నాకు కావాలి. ఆ పరలోక రాజ్యం నాకు కావాలి అంటే, నేను నిత్య జీవం పొందాలి అంటే ఏం చేయాలి? ఆ మాట అన్నప్పుడు ప్రభు అంటున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యములో ప్రవేశించలేడు. ఏం చేయాలంటే ఒకడు క్రొత్తగా జన్మించాలి. ఆ మాట అన్నప్పుడు ఆ మాట అన్నప్పుడు నికోదేము అనుకుంటున్నాడు, అయ్యా నేను ముసలివాడిని, ఇప్పుడు ముసలివాడిగా ఉన్నాను, నేను చనిపోయి నేను మళ్ళీ నా తల్లి గర్భములో నుండి ఈ లోకంలో జన్మించగలనా అన్నప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారు మాట్లాడే ప్రతి మాట కూడా ఆత్మ సంబంధమైన విషయాలు బోధిస్తూ ఉన్నాడు. ఈ నికోదేము ఏం ఆలోచిస్తున్నాడంటే భౌతికంగా ఆలోచన చేస్తూ ఉన్నాడండి. కొత్త జన్మ అంటే ఏంటంట, ఒకడు నీటి మూలంగాను ఆత్మలంగా జన్మిస్తేనే వాడు దేవుని రాజ్యములో ప్రవేశిస్తాడు. ఒకడు ఎలా జన్మించాలి? నీటి మూలంగాను ఆత్మలంగా జన్మించాలి. అలా జన్మించిన వాడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. అలా జన్మించాలి అంటే ఒకడు దేవుని వాక్యాన్ని వినాలి జాగ్రత్తగా. దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యమందు విశ్వాసం ఉంచాలి. దేవుని వాక్యం ఏం బోధిస్తుంది? యేసుక్రీస్తు వారు దేవుని కుమారుని బోధించబడతా ఉంది. యేసుక్రీస్తు వారు పరలోకములో దేవునితో సమానంగా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి మహానతుడు దేవుని కుమారుడు మనుషుని పోలిక పుట్టి దాస్యం ధరించుకొని మన కొరకు తను తాను రిక్తునిగా చేసుకున్నాడు బైబిల్లో బోధించబడతా ఉందండి. అందుకని ఒకడు వినాలి, విశ్వాసం ఉంచాలి, మారు మనసు పొందాలి, తన మనసు మార్చుకోవాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఆయన దేవుని కుమారుడు నోటితో ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు కూడా యేసు క్రీస్తులోనికి బాప్తిస్మం వాడు రక్షించబడతాడు. ఇది కొత్త జన్మ. క్రీస్తులో దేవుని సంఘమా సహోదరి సహోదరులారా, ఈనాడు ఈ చిన్న బిడ్డ పుట్టినరోజు ఈ బిడ్డ కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. కానీ మనమందరం కూడా నూతనంగా జన్మించాలి. కనుక ఈ లోకములో ఎంత మనం అంటే ఈ లోకములో కొంతకాలం మనం జీవించగలము. కానీ మనం జీవించిన జీవితం ఏంటంటే ఇంకా ఉంది. అది ఎలాంటి జీవితం అంటే దేవునితో ఉండే జీవితము. ఆ జీవితం నీకు కావాలి అంటే నువ్వు కొత్తగా జన్మించాలి. నువ్వు కొత్తగా జన్మించాలి. అర్థమైందంటే లోకములో నుండి, సాతాను యొక్క అధికారములో నుండి నీవు దేవుని అధికారంలోనికి రావాలి. మన లోకములో ఉన్నాం, ఒకప్పుడు సాతాను అధికారం కింద ఉన్నాం. కానీ ఎక్కడ రావాలంటే క్రీస్తులోనికి మనము రావాలి. ఆయన సంఘములో మనము చేర్చబడాలి. అదే నూతన జన్మ, కొత్త జన్మ. ఈ జన్మ పొందకపోతే, ఈ జన్మ కానీ నీవు నన్ను పొందకపోతే, మరి మనము కానీ క్రీస్తులోనికి బాప్తీసం పొందుకోకుండా ఈ లోకములో జన్మ ఉన్నట్లయితే, ఇదిగో ప్రభు యేసు క్రీస్తు వారు మేఘాల మీద ఈ భూలోకానికి తీర్పు తీర్చిన రోజు రాబోతా ఉంది. మేఘాల మేఘాలు రాబోతూ ఉన్నాడు.
ఇంకా మార్పు చెందకుండా ఉన్నావా? ఇంకా నీ జీవితాన్ని మార్చుకోకుండా నువ్వు జీవిస్తూ ఉన్నావా? బైబిల్ బోధించబడతా ఉందండి. క్రీస్తులో దేవుని సంగమా, సహోదరి సహోదరులారా, మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఒకడు కొత్తగా జన్మిస్తున్నా కానీ వాడు దేవుని రాజ్యములో ప్రవేశించలేడు. కొత్తగా జన్మించాలి. మనము మన జీవితాలు మార్చుకోవాలి. లోకములో నుండి, సాతాను యొక్క అధికారములో నుండి మనము క్రీస్తు అధికారంలోనికి రావాలి. బైబిల్ ఈ విధంగా మనకు బోధించబడతా ఉంది. ఎలాగో ఒకసారి గమనించినప్పుడు బైబిల్ గ్రంథం మనకి ఈ విధంగా తెలియజేయబడుతుంది. రోమపత్రిక 6వ అధ్యాయము 3వ వచనం నుంచి చదువుకున్నాం. దయచేసి గమని లేఖనాన్ని చూడండి. రోమపత్రిక 6వ అధ్యాయము 3వ వచనాన్ని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తీసం పొందితమని మీరు ఎరుగురా?
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొంది ఆయన మరణం బాప్తిసం కాబట్టి తండ్రి మహిమ.
కాబట్టి ఇక్కడ లేఖ రాయబడతా ఉంది. ఏంటంటే మనము క్రీస్తు యేసులోనికి ఏముందాలట? బాప్తీసము పొందాలి. బాప్తీసం పొందినట్లయితే మనము క్రీస్తులో ఉంటాం, మనము క్రీస్తును ధరించుకుంటాం. అందుకని గలతీ పత్రికలు అంటాడు, 3:20 అంటాడు, మీరు క్రీస్తును ధరించుకొని ఉన్నారంటే. ఎవరు ధరించుకోవాలి? మనము క్రీస్తును ధరించుకోవాలి. అందుకని పడుతూ ఉంది, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణ పొందిన మెరుగురా అని అంటాడు. అలాగుననే తండ్రి మహిమలన క్రీస్తులో నుండి ఎలాగో లేపబడెనో అలాగనే మనము నూతన పొందిన వారు నడుచుకున్నట్లు మనము బాప్తీసం వలన మరణ భావం ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. తండ్రి మహిమ వలన దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారిని ఈనాడు అదే ఆనాడు యూదులు ఏం చేశారట? ఆయన చంపేశారు. ఆయన చంపి యేసుక్రీస్తు వారిని సమాధి చేశారు. సమాధి చేసిన యేసుక్రీస్తు వారు మూడో దినము తిరిగి లేచాడు. ఈనాడు నీవు నేను కూడా క్రీస్తులోనికి మనము బాప్తీసం పొందుకో, నీటిలో మనం పాతి పెట్టబడ్డప్పుడే, తిరిగి లేచినప్పుడే మనం నూతన జీవితాన్ని మనము పొందుకుంటున్నాం. కనుక క్రీస్తునందు దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఈ రాత్రి వేళ ఈ సువార్త ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ప్రభువును గుర్తించకుండా లోకములో ఉన్నావా? ఇంకా మార్పు చెందకుండా ఉన్నావా? ఈ నూతన జన్మ పొందుకోవాలంటే ఇదే గొప్ప అవకాశం అండి. చాలా మంది ఈనాడు లోకములో త్రాగుబోతులుగాను, ఈనాడు లోకములో దొంగలుగాను, ఈనాడు లోకములో వ్యభిచారకులుగాను, మాంత్రికులుగాను జీవిస్తూ ఇదిగో వారు చనిపోయి పాతాళములో పడిపోతూ ఉన్నారు. కానీ నీ స్థితి ఏంటి? నా పరిస్థితి ఏంటి? బైబిల్ రాయబడతా ఉంది, మనం యాత్రికులము, పరదేశంలో ఉన్నాము.
ఏదో ఒక దినం మనందరం కూడా ఈ లోకాన్ని విడిచే వారుగా ఉంటున్నాం. కానీ బ్రతుకున్నప్పుడే, సజీవులుగా ఉన్నప్పుడే, క్రీస్తు యొక్క దేవుడిచ్చిన ఆత్మ నీలో నాలో ఉన్నప్పుడే మన బ్రతుకులు మార్చుకొని, మన జీవితాలు మార్చుకొని ప్రభు కొరకు బతకాలని నేను తెలియజేస్తున్నానండి. మీరు ఎవరైనా మార్పు చెందకపోతే, ఈ రాత్రి వేళ ఇంకా యేసు క్రీస్తును గుర్తించకపోతే ఇది గొప్ప అనుకూల సమయము, ఇదే రక్షణ దినం అండి. బైబిల్ రాయబడతా ఉంది, ఎవరైతే నమ్మి బాప్తిజం పొంది రక్షించబడతామో వారికి శిక్ష విధించబడతా ఉంది. నమ్మి నువ్వు బాప్తిజం పొందినట్లయితే నీకు రక్షణ, నీ కుటుంబానికి రక్షణ ఉంది. క్రీస్తుని ఇంట్లోకి చేర్చుకొని ఇదిగో ఈ నూతన జన్మను పొందుకోవాలని తెలియజేస్తూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తూ నా అందరి మాటలు దీవించును గాక.
కోటయ్య బాబా గారికి చాలా ప్రత్యేకమైన వందనాలు. చాలా మంచి వర్తమానం. దేవుడు పిల్లల్ని అనుగ్రహించుచున్నాడు. మనము పిల్లల్ని దేవుని పట్ల పెంచవలసిందే కోరుచున్నాం. మనకిచ్చిన అనుగ్రహించిన పిల్లల్ని మనం తీసుకెళ్లి చర్చిలో బైబిల్ పట్ల బైబిల్ని అనుసరించేలాగా పెంచాలి. Okay, thank you. Last cake కటింగ్లోకి వచ్చాము. మన బొమ్మలాపురం నుంచి వచ్చినటువంటి రత్నాకర్ బాబాయ్ గారు కేక్ కటింగ్ జరిపించవలసిందిగా కోరుతున్నాం. త్వర త్వరగా.
మంచిదండి. ప్రియ సహోదరి సహోదరులారా, సంఘమా, మొట్టమొదటిగా మరి దేవుని.